స్త్రీ విమోచకుడు, పీడిత వర్గాల ఆశాజ్యోతి, భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతిని కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం పిఠాపురపట్నం రైల్వే స్టేషన్లో ఘనంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటాం. అందులో భాగంగానే 2004 సంవత్సరంలో కార్యక్రమాన్ని నిర్వహించడానికి స్టేషన్ ఆవరణలోకి వచ్చాం. మరి స్టేషన్ మాస్టర్ నాగబాబు గారి పర్మిషన్ తోటి మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ముందుగా మరి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నాగబాబు గారు ముందుగా బాబాసాహెబ్ని పూలమాలతోటి ఘన నివాళులు అర్పించవలసిందిగా కోరుతాను.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు మహాయోగ నిద్రలోకి జారుకున్న దినోత్సవం. ఆయన అందించిన రాజ్యాంగం మనకు ఈ రోజుకి కూడా ఆచరణీయం. బడుగు బలహీన వర్గాల అందరికీ కూడా మనకు తెలిసిందే ఆ రోజుల్లో ఎలా ఉండేది మన పరిస్థితి, బడుగు బలహీన దళితుల పరిస్థితి అనేది. ఈయన చొరవతోటి అందరికీ ఒక భరోసా అన్నది దొరికింది. తర్వాత అపర మేధావి అన్న చెప్పారు సారు. ఆ రోజుల్లోనే చాలా డిగ్రీలు పూర్తి చేశారు ఆయన. ఇంగ్లీష్ మీడియంలో ఆ రోజుల్లో చదువుకున్న వాళ్ళు ఎవరు ఉండేవారు కాదు. అలాంటిది ఫారెన్ బ్రిటిషర్స్ కూడా పూర్తి చేయలేని డిగ్రీలు 3-4 సంవత్సరాలు బట్టి ఆయన ఒక సంవత్సరంలో పూర్తి చేసేవారు. అంత తెలివైన అపర మేధావి ఆయన. సో అన్ని దేశాలు తిరిగి మనకు ఒక రాజ్యాంగాన్ని నిర్మించారు. ఇక్కడ భిన్నత్వంలో ఏకత్వం ఉంటారు. రకరకాల ప్రజలు, రకరకాల సంస్కృతులు ఉంటాయి. వీళ్ళందరికీ కలుస్తూ రాయడం అన్నది అంత చిన్న విషయం ఏం కాదు. చాలా కృషి చేసి మనకు తీసుకొచ్చారు. అది ఇప్పటికీ కూడా మనం ఆచరిస్తున్నాం. సో ఆయన అడుగుజాడలో మనం కూడా ఆ రాజ్యాంగాన్ని ఫాలో అవుతూ అది మనం ఆయనకి ఇచ్చేది ఘనమైన నివాళి. సో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
అలాగే.
భీమ్! జై భీమ్! జై భీమ్! अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे।
జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జోహార్ బిఆర్ అంబేద్కర్! డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे। जोहार बाबा साहब आंबेडकर! जोहार बाबा साहब आंबेडकर!
అదేవిధంగా బుచ్చిరాజు గారు మాల మహానాడు టీవీ రావు గారు ఉన్నప్పటి నుంచి కూడా.
अमर रहे डॉक्टर बाबा साहब अंबेडकर! अमर रहे, अमर रहे, अमर रहे डॉक्टर बाबा साहब अंबेडकर! अमर रहे, जై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
అంబేద్కర్.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
బర్రెరాజు ఎన్.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
ఇప్పుడు కృపానంద గారు. జై భీమ్. రాజు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. పివి రావు గారికి ప్రధాన అనుచరుడిగా పనిచేశాను. ఈరోజు పిఠాపురం పట్టణంలో రైల్వే స్టేషన్ ఆవరణలో భారత రాజ్యాంగ నిర్మాత, స్త్రీ విమోచకుడు, పీడిత వర్గాల ఆశాజ్యోతి, భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారి 68వ వర్ధంతిని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా వారిని స్మరించుకుంటూ ఈ దేశానికి దిక్సూచిగా భారత రాజ్యాంగాన్ని రచించి ప్రపంచ దేశాల్లో ఒక అత్యున్నతమైన దేశంగా భారతదేశానికి ఆ గౌరవాన్ని దక్కిందంటే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ ఫలితమే అని ఈ సందర్భంగా గర్వంగా చెప్తా ఉన్నాను. ప్రపంచ దేశాల్లో అన్ని రాజ్యాంగాల్లో ఫెయిల్యూర్ అయ్యాయి, కానీ భారత రాజ్యాంగం మాత్రం ఈ రోజుకి ఈ రిజర్వేషన్లు రద్దు చేసే ఆలోచనలో రెండు ప్రభుత్వాలు ఉన్నాయి. రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి, రాబోయే తరాలకి మన హక్కుల్ని కాపాడివ్వాలి. లేదంటే మనం వెనకటి రోజుల్లోకి పోతాం. చూసుకోండి, 80,000 కోట్లు, 80 లక్షల కోట్లు ప్రైవేట్ సెక్టర్లో మోడీ గారు బడాబాబులకి సబ్సిడీ రూపంలో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈరోజు గవర్నమెంట్ సెక్టర్ అంతా ప్రైవేట్ పరం అయిపోతున్నాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు ఉద్యోగావకాశాలు సన్నగిల్లిపోతున్నాయి. అందులో భాగంగా మళ్ళీ ఈ రిజర్వేషన్ ఎగవేత కార్యక్రమంలో భాగంగా ఎస్సీ వర్గీకరణ సమస్య. ఎస్సీ వర్గీకరణ సమస్య దాదాపు 28 సంవత్సరాల నుంచి, 1996 నుంచి చూసుకుంటే ఇప్పటికీ 28 సంవత్సరాల నుంచి ఈ సమస్య మాలమాదిగల మధ్యన ఊగిసలాడుతూ ఉంది. 2004 నవంబర్ 11వ తేదీన ఈవి చిన్నయ్య గారు మరియు పివి రావు గారు వేసిన సుప్రీంకోర్టు పిటిషను ద్వారా మనకి వర్గీకరణ చెల్లదు, సూక్ష్మ విభజన చెల్లదు, దీంట్లో ఆర్థిక అసమానతలు ఉన్నాయి, ఇది చెల్లదని చాలా క్లియర్గా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. అంతకుముందు ఈ అసమానతలు తొలగించడానికి Latur commission, Ramachandra Raju commission, Usha Mehra commission, ఇన్ని కమిషన్లు వేసిన ఈ ఎస్సీ కులాల్లో ఉన్న అసమానతల్ని ఇప్పుడు వరకు ఏ విధమైన చర్యలు తీసుకున్న దాఖలాలు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర కనిపిస్తా లేదు. కానీ ఈరోజు ఒక బ్రాహ్మణ సుప్రీంకోర్టు జడ్జి, బ్రాహ్మణ వర్గానికి చెందిన సిజేఐ చంద్రచూడ్ ఆయన ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. ఏంటి, ఒకసారి సుప్రీంకోర్టు ఫుల్ బెంచ్ తీర్పు ఇచ్చిన దాన్ని ఆయన కాదని ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. మీరు రాష్ట్రాలు చేసుకోవచ్చు. చూడండి ఎంత విచిత్రమైన పరిస్థితి. ఆయన దిగిపోతూ దిగిపోతూ రాష్ట్రాలకు ఒక అధికారులు ఇచ్చేస్తున్నాం ఒక సూచన చేశాడు ఆయన.
ఆ సూచన పట్టుకొని అక్కడ రేవంత్ రెడ్డి గారు, మోడీ గారు తెలంగాణకి వెళ్ళి మేము ఎస్సీ వర్గీకరణ చేస్తాం అక్కడ మాదిగల ఓట్ల కోసం అక్కడ, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఉద్యమాలు లేకపోయినా, సమస్య లేకపోయినా ఈయనెళ్ళి మందకృష్ణ గారిని ఇక్కడ తీసుకొచ్చి ఆల్రెడీ 3 మెన్ కమిటీని వేసాడు. మేము ఆ 3 మెన్ కమిటీని పూర్తిగా ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం, రద్దు చేయమని కోరుతున్నా ఉన్నాం. అసలు ఎస్సీ వర్గీకరణ అనేది 341 ఆర్టికల్ సవరణ జరగాల. సుప్రీంకోర్టు తీర్పుని పార్లమెంట్లో ఉభయ సభల్లో, లోక్సభ, రాజ్యసభలో చర్చించాలి. పార్లమెంట్లో గవర్నర్, రాష్ట్రపతి ఆమోదం పొంది చట్టరూపంలో రావాలి తప్ప అంతవరకు కూడా ఇది సరైన తీర్పు కాదనేసి ఈ సందర్భంగా మా సంఘం తరపున తెలియజేస్తా ఉన్నాం. ఈ ఎస్సీ వర్గీకరణ విషయంలో రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు తరపున మా ప్రాణాలైనా పణంగా పెట్టి ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని అడ్డుకుంటామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంతటితో నా ప్రసంగాన్ని ముగిస్తాను.